పల్నాడు జిల్లాలో పోలింగ్ జరిగిన రోజున
మొబైల్ కొంచెం దించుకో. Okay sir.
Palnadu జిల్లాలో పోలింగ్ జరిగిన రోజున అట్లానే పోలింగ్ తర్వాత రోజులు కొన్ని సంఘటనలు జరగటం జరిగింది. ఈ సంఘటనలు అన్నింటిలోనూ గట్టిగా చర్యలు తీసుకున్నాము. ప్రతి చోట ఎక్కడైతే ఇన్సిడెంట్ జరగడానికి అవకాశం ఉందో ప్రతి చోట సఫిషియెంట్ ఫోర్స్ పెట్టడం జరిగింది. ఓకేనా?
సునీల్, కొద్ది పక్కన కెమెరా
పోల్ డే రోజున అట్లానే ఆ తర్వాత ఇవాళ దాకా గడిచిన రోజుల్లో, పోల్ డే రోజున అలానే ఆ తర్వాత గడిచిన రోజుల్లో కొన్ని చోట్ల కొన్ని సంఘటనలు, అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోవడం జరిగింది.
వెంకిస్తాడు ఎలా
వీటన్నిటిలోనూ కేసెస్ రిజిస్టర్ చేశాం. అట్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా అన్ని చోట్ల తగు చర్యలు తీసుకోవడం జరిగింది. పూర్తిగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేశాం. అన్ని చోట్లకి ఫోర్స్ వచ్చింది. పూర్తిగా జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని అమలు చేయడంలో కూడా పూర్తిగా చర్యలు తీసుకున్నాము. క్లియర్గా మీరు ఇప్పుడు వస్తుంటే చూసుంటారు, ప్రతి చోట కూడా ఎవరు గుంపులుగా తిరగకుండా అన్ని రకాల చర్యలు తీసుకున్నాము. అట్లనే ఈ సంఘటనలకు పాల్పడిన వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం మొదలైంది. పూర్తిగా సిచ్యువేషన్ కంట్రోల్లో ఉంది. అందరూ సంయమనం పాటించి ఇట్లాంటి ఉద్రేకాలకు పోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనేలాగా సహకరించాలి.
Sir one forty four section ఎందువల్ల అమలు?
ఆ రోజు రిసీవ్ చే రిసీవ్ చేస్తారు దాన్ని.
సార్ ఇప్పటి వరకు ఎన్ని కేసులు నమోదు చేశారు సార్ టోటల్గా?
ఇప్పటి వరకు మాచర్ల, నర్సరావుపేట అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కలిపి ఇరవై పైన కేసులు నమోదు చేయడం జరిగింది. ఇంకా దానిలో అక్యూజ్డ్, అరెస్టెడ్ ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి ఫైనలైజ్ అయిన తర్వాత తెలియచేయడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు ఆల్రెడీ పద్నాలుగు అసెంబ్లీ
పల్నాడు మొత్తంలో ఇరవై కేసులు సార్. పల్నాడు మొత్తం
ఇరవై కన్నా తక్కువే అనుకుంటా. అందుకే కేసుల నంబర్ అవి ఇప్పుడు వద్దు.
సుమారుగా.
ఇన్సిడెంట్ బట్టి జరిగిన ప్రతి ఇన్సిడెంట్లోనూ కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ వివరాలన్నీ ఒకసారి ఇన్వెస్టిగేషన్ ఫైనలైజ్ అయిన తర్వాత మీకు ఇస్తాం.
సార్, కొంతమంది పోలీస్ సిబ్బంది మీద వచ్చినటువంటి ఆరోపణలు, కొంతమంది సస్పెండ్ అయ్యారు, కొంతమంది మీద చర్యలు తీసుకున్నారు.
ఇప్పటిదాకా అయితే ఏం లేదు, ఇప్పటిదాకా ఏం లేదు.
ఏం లేదు సార్.
సార్ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ని కర్ఫ్యూ లాగా వ్యవహరిస్తున్నారు సార్.
లేదండి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే మేము మూయమనలేదు.
అంటే షాపులు మూసేయించడం,
ముగ్గురు కన్నా ఎక్కువ మంది చేరద్దు అంటుంటే వాళ్ళకి ఎవరు రావట్లేదు కదా, రోడ్ల మీద ఎవరు తిరగట్లేదని వాళ్ళు వాళ్ళు అంటున్నారు.
అంటే వ్యాపార సంస్థలు మూసేస్తున్నారు కదా సార్, పబ్లిక్ ఇబ్బంది అవుతుంది.
లేదు లేదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షనే. గుంపులుగా తిరగకూడదు, ముగ్గురు అంతకన్నా తక్కువ మంది మాత్రమే ఉండాలి, రోడ్ల మీద అన్నెసరీగా సంచరించకూడదు. ఇవే one forty four section.
sir Sir ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ పెట్టారు కానీ షాపులు ఎందుకు బంద్ చేస్తున్నారు త్రీ డేస్ సత్తెనపల్లి
అదే అంటున్నానండి, వాళ్ళు మూసేశారు. సత్తెనపల్లిలో ఎక్కడ మూసారు?
అంటే సత్తెనపల్లిలో ఇవాళ నుంచి త్రీ డేస్ అని చెప్పారు గురజాల నియోజకవర్గం.
అది షాపులు మూయటం అనేది మా పరిధి కాదండి. దానికి నెసరీ ఆర్డర్ ఎవరు ఇచ్చారో వాళ్ళకి కనుక్కోవాలి. ఓకే,
సార్, ఈ ఫోర్స్ పోలీస్ ఫోర్స్ ఇలాగే కొనసాగుతుందా సార్?
ఇలాగే కొనసాగుతుంది.
ఎన్ని రోజుల వరకు కొనసాగుతుంది?
ప్రశాంతమైన వాతావరణం కంటిన్యూ అయ్యేదాకా.
వచ్చారు.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.